చక్కగా బియ్య పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ చల్లి ఆ ముగ్గు మీద ఈ రాగి చెంబును ఉంచండి. ఆ రాగి చెంబులో చక్కగా పసుపు కుంకుమ గంధం వేసినటువంటి నీళ్లు, సుగంధ ద్రవ్యాలు వేసినటువంటి నీళ్లు రాగి చెంబులో ఉన్నాయి. ఆ రాగి చెంబుని మీ ఇంట్లో ఈశాన్యంలో ముగ్గు వేసి ఉంచండి. ఎప్పుడు ఉంచాలి? సోమవారం సాయంకాలం పూట ఉంచాలి. మంగళ బుధవారాలు అలానే ఉంచి మళ్ళీ గురువారం తీయండి. అందులో ఉన్న నీళ్లు చెట్టు మొదట్లో పోయండి. మళ్ళీ గురువారం ఇలానే చేయండి. సోమవారం తీయండి. అంటే ప్రతి సోమవారము ప్రతి గురువారము రాగి చెంబులో ఉన్న నీళ్లు చెట్టు మొదట్లో పోస్తూ ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుని ఇలానే ఈ విధి విధానాన్ని పాటించండి. ఎవరైతే ఎప్పుడు ఈ విధంగా మీ ఇంట్లో ఈశాన్య దిక్కులో ముగ్గు వేసి ఆ పవిత్రమైన రాగి చెంబును ఉంచుతారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు ఆనందంతో నాట్యం చేస్తూ ఉంటుంది. మీ ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదండి. అనేక మార్గాల్లో.